బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం శ్రమించిన దార్శనికుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని గుంటూరు ఎంపీగా పోటీ చేస్తున్న కిలారి రోసయ్య అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ జిల్లా అధ్యక్షుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ తో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు, దానివల్ల అణగారిన వర్గాలకు జరుగుతున్న మంచిని వారిరువురు క్షుణ్ణంగా వివరించారు. ముఖ్యమంత్రికి వస్తున్న జనాదరణ చూసి తట్టుకోలేక ప్రతిపక్ష పార్టీల సభ్యులు దాడులకు తెగబడుతున్నారని ఆరోపించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాతకర్త, ప్రపంచంలోనే మేధావిగా గుర్తింపు కాబడిన వ్యక్తి, ఈరోజు భారతదేశం ఈ విధంగా ఉందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవే. ఆయన రచించిన భారత రాజ్యాంగం ప్రకారం ఈ రోజుకి మనం కొనసాగిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన దేశమే కాదు, శ్రీలంక, బంగ్లాదేశ్ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని పాటిస్తూ ఉన్నాయంటే ఆయన ఏ విధంగా ఈరోజు ఈ నవ సమాజం కోసం ఏ విధంగా రాబోయే తరాలు ఏ విధంగా ఉండాలి, మరీ ముఖ్యంగా భారతదేశం దీని
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి వైఎస్ఆర్సీపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ మహానుభావుడి ఆశయాలతోటి మనం ముందుకెళ్లాలని భారత రాజ్యాంగం రాజ్యాంగం మొత్తాన్ని రచించుకున్నాము. ఈరోజు ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యంలో చాలా ప్రధానమైనవి. ఈ ఎన్నికల సందర్భంగా స్వేచ్ఛాయుత ఎన్నికలు అనేవి ఆయన భారత రాజ్యాంగంలో మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్లో స్పష్టంగా చెప్పాడు ఆయన. అలాంటి దాని దానివల్లనే ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాలు ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు ప్రజలు చూజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికలు అనేది చాలా ప్రజాస్వామ్యం చాలా అవసరం అని చెప్పి ఆయన భావించారు. అలాంటి ఎన్నికల వాతావరణంలో హింస అనేది సహించరాని విషయం. అలాంటి హింస నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందో అదొక పిరికి పందల చర్యగా మనం వర్ణించవచ్చు. ఎందుకంటే ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, జగజీవన్ రామ్ గారి ఆశయాలు, జ్యోతిరావు ఫూలే గారి ఆశయాలు ఈ రాష్ట్రంలో తూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ పెత్తందారులకి సామాన్యులకి జరిగే యుద్ధాన్ని ఆయన స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఈరోజు పెత్తందారులు ఓర్వలేనితనం ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ఎంతో మంది పేదరికానికి, పేదరిక నిర్మూలనకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నిర్ణయాలు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురాలేకపోయారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఇవాళ చాలామంది ఓర్వలేకపోతా ఉన్నారు. ఈ పెత్తందారుల వ్యవస్థ ఇవాళ ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో వీళ్ళు పెత్తందారులుగానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో సమానత్వం లేదు. ఈ రాష్ట్రంలో సెక్యులరిజం పాటించే పార్టీలు చాలా ఉన్నాయి. ఇలాంటి పార్టీలు చాలామంది చూసాం మనం.
ఏ ఎండకా గొడుగు మాట్లాడుతూ ఉన్నారు. అధికారం కోసం ఎంతమందితోనో చేతులు కలుపుతూ ఉన్నారు. అందుకనే ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాడో, ఏదైతే ప్రజల ముందు పా ఆయన చెప్పిన మాట పాటిస్తూ ఉన్నారో దాని అనుగుణంగా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రాన్ని గతంలో పాలించిన వ్యక్తులు ఎప్పుడు కూడా ప్రజల ముందు ఒక మాట మాట్లాడారు, సమా మళ్ళీ వాళ్ళ అధికారంకి వచ్చినాక ఒక విధానం పాటించారు. అందుకనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఏదైతే వాళ్ళు ఇవాళ పిచ్చి ప్రేలాపన ఆడుతూ ఉన్నారో ఆయనకు అవసరం లేదు. ఇవాళ ఒక జన హృదయ నేత, ఆయన ప్ర- ప్రజలందరూ కూడా ఆయన పక్షాన ఉన్నారు. అది చూసి ఓరలేక జరిగింది. కనీసం దాన్ని ఖండించబోగా మళ్ళీ దానిని కూడా విమర్శ చేయటం అది వాళ్ళకే చెల్లుబాటు అయింది. ఈ యొక్క ఎల్లో మీడియా ఏదైతే ఉందో ఇలాంటి వాటికే వాళ్ళు పనికొస్తారు తప్ప వాస్తవికానికి దగ్గరలో వాళ్ళు ఎప్పుడు కూడా ఉండరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పథకం ప్రకారం లైట్లు తీసేశారు, అందుకోసం జరిగింది అంతా నాటకం అని.
వాళ్ళు ఏ ఏదైనా చెప్తారు, ఎందుకంటే వాళ్ళు మీడియా ద్వారా ప్రజలు తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదంటే వాళ్ళ యొక్క మీడియా ద్వారా ప్రజలు మోసం చేసుకుంటూ వచ్చారనేది నేను చెప్తా ఉన్నాను.